ఏమిరా, పోలీసు ల్యాండ్నే కబ్జా చేయాలని ప్లాన్ చేసినారంటే అసలు మీరు మామూలు క్రిమినల్స్ కాదురా. వదిలితే హుస్సేన్ సాగర్ లో కూడా ప్లాట్లేసి అమ్మేస్తారు. ఏమిరా, సిటీలో ఈ మధ్య జరిగిన కబ్జాల్లో నువ్వు బ్యాకా ఫ్రంటా? ఓ స్ట్రైటా? నీ భాష ఊర్రా? చోటా షకీలా, అబూ సలీమా, ఓ దావూద్ ఇబ్రహీమా? ఆడేనా ఆడేనా ఆడేనా? చెప్ప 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 చెప్ప. మీరేంట్రా కొండ ముచ్చలు? చెప్పండి. ఏందిరా కొడతంటే కళ్ళు మూసుకుంటావేందిరా? యోగా ప్రాక్టీస్ చేస్తున్నావా? మరేందిరా? ఆ పర్సు ఏందిరా?
Don't touch it, don't touch it.
Touch చేయొద్దా? కొన్ని ముట్టుకుంటాను లేపా. ఇందులో ఏముందనరా అంతా పరిసినావు? ఐశ్వర్యరాయి, అర్ధ రూపాయి, ఈ కాంబినేషన్ ఏందిరా?
అన్న ఐసు మీద మనసు పడిండు.
నీ కాడ ఈ శకలు కూడా ఉన్నాయేందిరా? వీడి పేరేందిరా?
ప్రిన్స్.
ప్రిన్స్. ఏ దేశానికి? అది సరే, నువ్వు ప్రిన్స్ అయితే మేమంతా ఏందిరా? నేను ఒక మంత్రిని, మా కానిస్టేబుల్స్ అంతా సేనాధిపతులా? నీ పని ఇప్పుడు కాదు, నైట్ షిఫ్ట్లో.
ప్రిన్స్ రా. రేయ్, వీడిని చూస్తే ఏదో మ్యాటర్ సీరియస్ లాగుంది. ఎందుకైనా మంచిది, మనం అటు దాక్కున్నారండి. ఓకే రండి రండి.
వాళ్ళు ఈ కాలేజీలో వాళ్ళేరనా?
సిటీలో ఇంకెన్ని కాలేజీలు ఉన్నాయిరా?
ఇదే ఆఖరు. అయినా ఎత్తుకుడు వేస్తానా? వాళ్ళు ఎప్పుడో జంప్ అయిపోయినరు. ఆ రోజు నేను చెప్తూనే ఉన్నా, ప్రిన్స్ ఒకసారి కంప్లీట్ అయినాక ఎవ్వడ మాట ఏంటని పెద్ద బిల్డప్ ఇచ్చావు.
ప్రిన్స్ నే చీట్ చేస్తారా? గాడ్ ఫాదర్ లా బతికినుండిరా, డాగ్ ఫాదర్ చేస్తారా? వదలను. వాళ్ళు ఎక్కడ కనపడితే అక్కడ వాళ్ళ గోరీ కట్టేస్తాను.
ఏయ్, గోరీలు గిట్ల తర్వాత కడదు కానీ ముందు పైసలు తీ. పైసలు అడుగుతుంటే సమజేత లేదురా బాయ్. గట్ల చూస్తున్నావు, తీ పైసలు తీ. ఏం బే జంప్ అయిదామని చూస్తున్నావా? పైసలు లేకుండా పొద్దుటి నుంచి సిటీ మొత్తం తిప్పినావు.
పాపం ప్రిన్స్ ఏంట్రా అలా బుక్ అయిపోయాడు?
ఆ బెలహర్ ఏదో చీట్ చేస్తాడు అనుకుంటా.
ఏమోరా.
ఎందుకైనా మంచిది, మన జాతర మనం ఉండాలిరా.
అవునరా.
అవునరా. మళ్ళా గిట్ల సిటీలో కనిపిస్తే టాక్సీతో తొక్కిస్తా బిడ్డ.
అయ్యో ప్రిన్స్, రోడ్డు పాలయ్యవా.
ఏదో మా కుర్రాళ్ళు మరీ మరీ చెప్పారు, మీకు ఇస్తున్నాను సార్. చాలా కాస్ట్లీ మనుషులు తీసుకున్నారు సైట్లన్నీ.
Jubilee Hills Apollo hospital back side అన్నావు.
బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్, జస్ట్ 5 కిలోమీటర్సే. కావాలంటే చూడు.
చీటింగా?
చీటింగా? చిచ్చి, మిమ్మల్ని చీట్ చేసి సిటీలో బతకగల ప్రిన్స్. అయినా ఎవడో పేరు పెట్టిన జూబ్లీహిల్స్ లో మీరు ఉంటాయటండి. ఇప్పుడు ఈ 10 acres మీరు కమిట్ అయిపోయారు అనుకోండి, రేపటి నుంచి ప్రిన్స్ హిల్స్ అవుద్ది, మీ పేరు హిస్టరీలో చరిత్రలో మిగిలిపోద్ది. అలాగా ఇదిగో సైటు, అడుగో ఆ కొండ. అసలు ఎవరు కమిట్ అనుకుంటున్నారు?
ఎవరు?
Big B.
Big బియా? అంటే షోలే సర్కార్లో యాక్ట్ చేశాడు, కోన్ బనేగా కరోడ్పతి యాంకరింగ్ చేశాడు, దాడివాలా.
చిన్న క్లూ ఇస్తే చాలు అల్లుకుపోతారు ప్రిన్స్ మీరు అసలు.
ప్రిన్స్కి పొగడ్తలంటే నచ్చవు. ఆ కొండ ఎవరిది?
అది మన రజనీది ప్రిన్స్.
ఆవిడెవరు?
ఆవిడ కాదండి, మన Tamil super star Rajinikanth.
Tamil super star Rajinikanth. Really? ఈ కొండ ఏం చేసుకుంటాడు అతను?
అంటే అతనికి ఆ స్టేట్ లో ఫ్యాన్స్ ప్రాబ్లం ఎక్కువ ఉందట.
ఓ
ఓ రోజు ఆ కొండ నాకు కావాలి నాకు కావాలి అని ఓ ఫోన్ మీద ఫోన్లు ఫోన్ మీద ఫోన్లు ఒకటే నస అనుకోండి అసలు. పైగా మీరు ఇక్కడ షిఫ్ట్ అవుతున్నారు తెలిస్తే మీకన్నా ముందే షిఫ్ట్ అయిపోతాడు.
ఎందుకు?
మీరు ఇక్కడ ఉంటే ఆయనకి సెక్యూరిటీ ప్రాబ్లం ఉండదు కదా.
నిజమా బ్లఫ్?
బ్లఫా? రైట్ రా, వీడి మీద బ్లఫ్ అసలు లేదండి ప్రిన్స్.
అచ్చా ఓకే.
ఆ రెండు కొండలు ఎవరో తెలుసా? మన ఐశ్వరి.
Aishwarya Rai. You mean ex Miss World, Bollywood number 1.
yeah,
Wow, ఆవిడుండేది ముంబైలో కదా?
అది నిజమే. కానీ ఈ మధ్య సల్మాన్ ఖాన్, వివేక్, రీసెంట్ గా అభిషేక్ బచ్చన్ తెగ ఫోన్ చేసి ఇసికిచ్చేస్తున్నాడు బాస్. దాంతో ఇక్కడికి వచ్చి సెట్ అయిపోదాం అనుకుంది.
అరే ఆవిడ ఇక్కడికి షిఫ్ట్ అవుతుంది కదా, స్విచ్ ఆఫ్ చేసుకోవచ్చు కదా.
అబ్బా, ఎంత ఇంటలెక్చువల్ ప్రిన్స్ మీరు. బ్లఫ్ లేదు,
యాది డబ్బిచ్చేయి.
అన్న లైఫ్ రిస్క్ తీసుకుంటున్నావు అన్న, తేడా వస్తే బిచ్చమైతే బతకాలా? అమ్మా అబ్బో
ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను. డబ్బిచ్చేయి. టైటిల్ క్లియరేనా?
టైట్లే కాదు సబ్ టైట్ కూడా క్లియరే.
అగో ఐస్ లేటెస్ట్ గా ఎవరైనా బాయ్ ఫ్రెండ్ తో కమిట్ అయిందా?
లేదు ప్రిన్స్, మీలాంటి చాక్లెట్ కుర్రాడు కోసం వెయిటింగ్.
వెళ్ళు.
బాయ్ ఫ్రెండ్ ఏంట్రా? ఆల్రెడీ అభిషేక్తో పెళ్ళైపోతాను.
షూ, ఆ విషయం వాడికి తెలియదు కదరా.
హాయ్ హాయ్. ఏయ్.
వావ్, మనలాగే సీనియర్ స్టూడెంట్ లా ఉంది.
వావ్, మీ కొట్టుడు చాలా బాగుంది.
ఇది ఇంట్రడక్షన్, ముందు ముందు నేనేంటో మీకు బాగా తెలుస్తుంది. Okay, I am Singaram. Singaram 5 feet.
Old student of this college.
Nisha, Nisha Malhotra.
మీరు ఏరోబిక్స్ చేస్తుంటారా?
మీకెలా తెలుసు?
స్ట్రక్చర్ చూసి ఎక్స్పెక్ట్ చేశా.
మీకు పామిస్ట్రీ కూడా తెలుసా?
దానికంటే బాడీ కెమిస్ట్రీ బాగా తెలుసు.
వావ్, మీది స్పోర్ట్స్ బాడీ అనుకుంటా.
2 టైమ్స్ బాల్తో ఒలింపిక్స్ కూడా వెళ్ళాను.
ఆడ్డానికా?
కాదు, చూడ్డానికి.
బై the by, aerobics నాకు కూడా నేర్పిస్తారా?
No restrictions, any age, any time.
yeah. Oh,
This is my card.
Card ఏంటి ఇంత తాజాగా ఉంది?
ప్రింటింగ్ నుంచి ఇప్పుడే తెచ్చాను.
ఓ, మనం లేజర్గా కలుసుకుందాం.
ఏ ఎర్లీగా కలిస్తే మీ బాడీకి ఏదైనా ప్రాబ్లమా? You not. Meera?
Expect చేయలేదు కదూ.
వాచ్మెన్ అనుకున్నాను.
వాడు ఈ టైంలో కూడా వస్తుంటాడా?
ఈ ఫ్లాట్స్ మొత్తంలో నాకు మగతోడు అతనే.
Don't worry, నేను వచ్చేసాగా. ఇంక మొదలెడదామా?
ఏంటది?
ఏరోబిక్స్.
దానికి తలుపులేయడం ఎందుకు?
వాచ్మెన్ వస్తాడేమో అని.
You not.
You beauty.
Just minute.
Just a minute. ఎందుకు?
కొట్టుడు ఆపి ఇక ఆట మొదలెడదామా?
ఓకే, నేను రెడీ, నువ్వు రెడీయా?
Yeah.
Yes, okay.
1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 1 2 3 4 1 2 3 1 2.
అబ్బో, ఇది మన వల్ల అవదు.
What happened mister Singaram? ఎందుకు మ్యూజిక్ ఆఫ్ చేశారు?
ఆ స్పీడ్ ఎక్కువైతేను
అలా చేస్తేనే థ్రిల్.
నాకు మాత్రం భయం.
నేనున్నానుగా. Very simple Singaram.
Yeah,
Yeah, just like this. 1 2 3 4 and 1 2 3 4. Okay, let's do it.
I will do 1.
No no no, not like this. Okay, I show you. 1 2 3 4. Now I'm showing you fourth exercise, okay? Let's do it. 1 2 3 4 1 2 3 4.
Mr. Singaram, what happened?
Come on my darling, చూసావా గెస్ట్ హౌస్ ఎంత థ్రిల్లింగ్గా ఉందో? అవాక్కయ్యావా?
Yeah, it's nice.
అక్కడ ఎక్కడ వర్కౌట్ కాక ఇక్కడికి నిన్ను తీసుకొచ్చాను. ఇక్కడ నిన్ను నేను, నన్ను నువ్వు తప్ప ఎవరూ డిస్టర్బ్ చేయరు. Come on darling.
Just a minute.
Oh, you are so intelligent. Excuse me.
Yes, use me.
ఇక్కడ మీ గెస్ట్ హౌస్లో రూములు
ఓహో, మీరా? ఖాళీగానే ఉన్నాయి. ఎప్పటి వరకు ఉంటారు?
పని అయ్యే వరకు.
ఏం పని?
అర్థమైందా?
బాగా.
ఏంటి?
మీ చేతులకి దోల ఎక్కువని. ఇక్కడ సంతకం పెట్టండి.
ఓకే.
సచిన్
బ్యాటింగ్ బాగా చేస్తాడా?
మీ అంత కాదులేండి.
ఏంటో చెప్పండి.
వీళ్ళిద్దరిని నీకు బాగా
రూమ్ తీసుకెళ్ళాలి. బలిసింది.
వెళ్ళండి.
ఏయ్ జాగ్రత్త.
రైట్, ఏంట్రా అలా చూస్తున్నావు?
నాకు అది కావాలి.
ఏది?
అదే.
అదంటే ఏది?
అది.
ఇదా?
అదే.
ఒరేయ్, రూమ్కి వెళ్ళాక ఇస్తారులే, పిల్లడు కదా.
పదండి.
వెళ్ళండి.
రా రా.